వర్షంలోనూ వీర జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహానికి జన నీరాజనం పలుకుతున్నారు. జై జవాన్ అంటూ నినాదాలు చేస్తూ భౌతిక కాయం వెంట ముందుకు సాగుతున్నారు జనం. వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహాన్ని బెంగళూరు నుంచి కల్లు తాండాకు తీసుకువస్తుండగా రోడ్డు పొడవునా జన నీరాజనం పలుకుతున్నారు. ఒకవైపు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా తండోపతండాలుగా తరలివస్తున్నారు ప్రజలు. ఈరోజు వీర జవాన్ మురళీ నాయక్కు ఆది అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరగనున్నాయి. వర్షంలోనూ వీర జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహాన్ని జన నీరాజనం పలుకుతున్నారు. జై జవాన్ జై జవాన్ అంటూ నినాదాలు చేస్తూ భౌతిక కాయం వెంట ముందుకు సాగుతున్నారు జనం. ఒకవైపు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా తండోపతండాలుగా తరలివస్తున్నారు ప్రజలు. నేడు వీర జవాన్ మురళీ నాయక్కు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరగనున్నాయి. వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహాన్ని బెంగళూరు నుంచి కల్లు తాండాకు తీసుకొస్తుండగా రోడ్డు పొడవునా జన నీరాజనం పలుకుతున్నారు. వర్షంలోనూ వీర జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహాన్ని జన నీరాజనం పడుతున్నారు.